So guys, VenuK Vlog के लिए हम लोग जा रहे हैं कलाकार कट्टा और Venu.
Hey guys, welcome to VenuK vlog. ఈ వ్లాగ్లో మనం ఇక్కడ పూణేలోని కళాకర్ కట్ట అనే ప్లేస్కి వెళ్తున్నాం. మన సౌరభ్ భాయ్తోని చూద్దాం, వెళ్దాం, ఎలా ఉంటుందో కళాకార్ కట్ట చూపిస్తాను. నాకు అంత ఐడియా లేదు కళాకార్ కట్ట ఎలా ఉంటుంది అనేది, బట్ ఇదే ఫస్ట్ టైం ఫస్ట్ టైం వెళ్తున్నాం, చూద్దాం ఎలా ఉంటుందో. వెళ్తున్నాం ఇప్పుడు కళాకార్ కట్టకి. చలో, మన అన్నదైతే కారు ఉంది, కార్లో వెళ్తున్నాం. వెళ్తున్నా ఇప్పుడు మన వెనకాల మన నా రూమ్మేట్ ప్రకాష్.
మేము ఓన్లీ కళాకార్ కట్టకే వెళ్దాం అనుకున్నాం. అలా అనుకొని సెవెన్కి మేము వెళ్ళాము. సెవెన్ టు ఎయిట్ అవుతుందేమో, ఎయిట్ నుంచి నైన్ అలా టెన్ వరకు ఉండేసి అక్కడే కొద్దిగా చిల్ అవుట్ అయ్యి వద్దాం అనుకున్నాం రిటర్న్. బట్ ఇలా అనుకున్న మేము హోల్ నైట్ మొత్తం ఈ పూణేలోనే తిరిగాము. అలాగే కళాకార్ కట్ట అండ్ దగుల్షెట్టి టెంపుల్ అలా అలా మొత్తం పూణే మొత్తం తిరిగాము. ఇది ఒక నైట్ అవుట్లా అయిపోయింది మాకు.
एक
What?
C N G
Oh C N G C N G का क्या?
या या सी एन जी भरवाना पड़ेगा because you know
ఓ ఇది పూణేలో ఉన్న గ్యాస్ స్టేషన్. ఇక్కడ గ్యాస్ ఫిల్ చేయడానికి వచ్చాం. ఈ కార్ గ్యాస్ అండ్ పెట్రోల్తో నడుస్తుంది. సో कितना लगता है भाई इसका पेट्रोल का प्राइस कितना रहता है, इसका गैस का?
yeah it's bit costly guys,
bit costly है,
yeah it's almost hundred hundred rupees per kilo.
hundred rupees का पर किलो हंड्रेड रुपीज़।
या
तुमने बोला है पेट्रोल से कम आता है ना?
नहीं नहीं, क्या होता है पेट्रोल में माइलेज कम होता है गाड़ी का और सी एन जी में माइलेज ज़्यादा होता है, तो इसलिए लोग सी एन जी प्रेफर करते हैं over the petrol, yes, so that mileage उसका ज़्यादा है, सी एन जी में ज़्यादा किलोमीटर जा पाए।
हम्म हम्म हाँ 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 okay हाँ हाँ
अदरवाइज पेट्रोल है इसमें, पर हम पेट्रोल पे जाएंगे तो हमें कॉस्टली पड़ेगा।
हाँ ఓకే. పెట్రోల్తోని మైలేజ్ తక్కువ వస్తుంది అని అంటున్నాడు, సిఎన్జితోనే ఎక్కువ వస్తుందంట.
या
సో ఇది మనకు అక్కడ చూసుకోవచ్చు మహారాష్ట్ర. ఏ
అప్పుడే పోతాను.
ఇక్కడ చూసుకుంటే అది ఎం ఎంఎన్జిఎల్, ఇది Maharashtra natural glass gas limited. చూపిస్తాను మీకు గ్యాస్ ఎలా ఫిల్ అవుతుందో. ఇది ఎంఎన్జిఎల్ అంట, మహారాష్ట్ర న్యాచురల్ గ్యాస్ లిమిటెడ్. అది గ్యాస్కి అది అది
चार सौ का
ఇది గ్యాస్ ఫిల్లింగ్ స్టేషన్ పూణేలో. బైక్ పెట్టేసి అన్న ఏమంటున్నాడు అంటే సిఎన్జి ఫిల్ చేసేటప్పుడు మనం బయట బయటికి రావాలంటున్నాడు. ఏ ప్రకాష్, అదే natural, okay Maharashtra natural gas limited, అది హిందీలో రాసి ఉన్నది. గ్యాస్ ఫిల్లింగ్ అవుతున్నది. ఇది ఇక్కడ చూసుకోవచ్చు, రీడింగ్ అనేది సేమ్ మన పెట్రోల్ బంక్లో ఉన్నట్టే ఉంది. అక్కడ reading
Four hundred, four hundred,
four four hundred four hundred means four K G, four K G almost four K G వస్తుంది అంటున్నాడు.
four K, almost four K. Eighty eighty three and half.
మన ఆన్ ఆఫ్ కోసం ఇది ఇక్కడ రీడింగ్ తెలుస్తుంది, ఇక్కడ రీడింగ్ ఎంత కొట్టారనేది. ఇప్పుడు మేము ఫోర్ పాయింట్ సెవెన్ తీసుకుంటున్నాం. నేనే జస్ట్ నార్మల్లీ ఇప్పుడే గ్యాస్ ఫిల్ చేసుకొని వెళ్ళిపోతున్నాం. చలో గ్యాస్ స్టేషన్ నుంచి వెళ్ళిపోతున్నాం, ఇప్పుడు బయటకు వెళ్తున్నాం.
The weekend, Fateh Education. Study in U K or Ireland with Fateh Education, trusted since two thousand four.
అదే
What is joy? जब आप वाटर पार्क के वेव
Yeah, yeah. Right.
అన్నకు తెలుగు అండర్స్టాండ్ కాదు. అన్న basically from Delhi.
From yeah, U P.
Yeah, he's from U P. అన్న యూపీ నుంచి ఢిల్లీ, ఢిల్లీ కే పాస్ నా ఆస్పాస్.
Uh, you can, uh, uh, you know, um, yeah. I've lived Delhi for like twelve years.
Okay. అన్నకు మంచి కుర్చీని మడతపెట్టే ఆ సాంగ్ వినిపిస్తున్నాను. సాయంత్రం ఏడయింది. It means evening seven.
This is And uh,
ఈ ట్యూన్ అనేది ఇన్స్టాగ్రామ్ నుంచి తెలుసంట, చూసినాడు ఇన్స్టాగ్రామ్లో. బట్ సాంగ్ విన్న తర్వాత ఏమంటాడు వద్దాం.
many Instagram reels are there for this tune.
కైసే understand हो रहा है या नहीं?
I'm just enjoying music only.
Just మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తున్నా అంటున్నాడు. One famous dialogue is there, that is a
Yeah, yeah. One African guy made uh, lots of reels from this song, right?
yeah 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 this is one dialogue.
Yeah, yeah, yeah. Very much uh, hard, uh, you know, uh, steps.
మొత్తానికైతే కళాకార్ కట్టకైతే వచ్చినాము. ఇది కళాకార్ కట్ట. మేము కొంచెం లేట్ అయిపోయింది, late eight eight nine nine అయింది. సో ఇక్కడ మనకు గోల్డెన్ మ్యాన్ కనిపిస్తున్నాడు, ఒకసారి చూసుకోవచ్చు. గోల్డెన్ మ్యాన్ బాగుంది. కేసే జాతే
He is our golden groom. He needs a golden bride.
is Golden భలే నిలబడుతున్నాడు.
Everything is packed, everyone is going. So what we do?
That person is there.
That person is just జాతే అక్కడ
Just go and
Deccan జంకన్ gym ఖానా, డెక్కన్ జిమ్ ఖానా అనే మెట్రో స్టేషన్కి వెళ్తున్నాం. హిందీలో అంతగానం రాశారు, మనకి ఏం అర్థమవుతలేదు. ఇది pink line and blue line రెండే లైన్స్ ఉన్నాయి. ఇది ఒక బ్రిడ్జ్లా ఉన్నది వాకింగ్ చేసుకుంటూ వెళ్ళడానికి. ఇది ఇక్కడ నుంచి ఇక్కడ కళాకార్ కట్ట అండ్ సమ్ ప్లేసెస్ ఉన్నాయి కదా, సో దానికి లింక్గా ఇది ఒక బ్రిడ్జ్ ఉంది. మనకంత తెలీదు, బట్ కవర్ చేద్దాం అన్నీ. ఇది నడుచుకుంటూ వెళ్తే ఇంకా దూరంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ ముందుంది అది మన metro station, Deccan gym Gymkhana metro station. Present we are here, మనం ఇక్కడ ఉన్నాం. ఇక్కడ నుంచి ఇది శివాజీ నగర్ అనేది ఇక్కడ మన బస్ స్టాప్ ఉంటుంది కదా, Shivaji Nagar all bus bus and train
Bus stop, all the Pune bus stop, like bus center.
uh,
bus and train ఈ సింబల్ పెట్టారు. మేము వచ్చింది ఇక్కడ నుంచి Pimpri Chinchwad,
Pimpri,
that's the nearest from us, right?
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇలా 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 వచ్చాం. ఈ రూట్లో మనకు అండర్ గ్రౌండ్ మెట్రో స్టేషన్ అనేది ఉంటుంది. ఇది మొత్తం ఏ సివిల్ కోర్ట్ నుంచి ఇలా ఇక్కడ వరకు
Mangalarpet, Pune station.
Mangalwarpet Pune station. ఇది పూణే రైల్వే స్టేషన్ ఇక్కడ ఉన్నది. ఇప్పటికి ఏమన్నావురా, సివిల్ కోర్ట్ is అదన్నావు కదా, కాదు, civil civil middle
Civil Court is the main station, middle station. All అన్ని వాటికి సర్కిల్ అవుతుంది.
ఓకే ఓకే ఇది మన అమీర్పేటలో లెక్క మెట్ ఓకే ఓకే అమీర్పేట లెక్క మన అన్ని ఈ మెట్రో స్టేషన్స్కి.
అన్ని అన్ని స్టేషన్లకి ఇక్కడ మెయిన్ సెంటర్ ఇది. పింక్ లైన్, పింక్ లైన్కి ఒకటి, బ్లూ లైన్కి ఒకటి, అన్ని వాటికి ఇది మెయిన్.
ఓకే, బ్లూ లైన్కి పింక్ లైన్కి మనం చేంజ్ కావాలనుకుంటే ఇక్కడ మన సివిల్ కోర్ట్ దగ్గర బ్లూ లైన్ అండ్ ఏంది పింక్ లైన్కి చేంజ్ అవ్వచ్చు. సో ఇది పూణే రైల్వే స్టేషన్. ఇక్కడ నుంచి మనం ఇక్కడ దిగి పూణే స్టేషన్కి ఎక్కేసి ఇక్కడ వచ్చేసి ఇలా కొంచెం దూరం ఇలా వచ్చినామంటే డెక్కన్ జిమ్ఖానా ఇక్కడనే మనకు.
ఇక్కడ నుంచి మళ్ళీ సివిల్ కోర్టుకి వెళ్ళి సివిల్ కోర్టు నుంచి మళ్ళీ పింపరి వరకు వెళ్ళొచ్చు.
ఇది ఇది మన పూణేలోని మెట్రో. మనం ఆ మ్యాప్లో మొత్తం తిరిగేసి వచ్చేసాం. డెక్కన్ జిమ్ఖానా.
Metro.
ఇప్పుడు మేము వచ్చేసి డెక్కన్ Gymkhana అనే మెట్రో స్టేషన్లో ఉన్నాము.
The
ఇది నియర్ బై మన కళాకార్ కట్ట దగ్గరనే ఉంటుంది.
right. And uh,
ఏం అర్థం కాకుండా కానీ whatever is saying
I don't understand what he is saying, but it's right.
it's right, it's correct.
Correct. Yeah.
సో అది ఇప్పుడు వెళ్తున్నాం, చూద్దాం ఈ మెట్రో ఎలా ఉంటుందో. అక్కడ వచ్చేసి మనకు టికెట్ కౌంటర్ ఉన్నది. అక్కడ ఇప్పుడు క్లోజ్ అయిపోయింది. మేము ఇప్పుడు పది ఆల్మోస్ట్ పది అవుతున్నది. సో సో మిషన్స్ ఉన్నాయి టికెట్స్ బుక్ చేసుకోవడానికి. చూద్దాం, అవి కూడా చూపిస్తాను రండి. ఇది పూణేలోని మెట్రో స్టేషన్లో ఇది టికెట్ కౌంటర్. ఇది క్లోజ్ అయి ఉన్నది. బట్ ఇవి మన టికెట్స్ ఉన్నాయి. నేను టికెట్ బుక్ చేసుకుంటున్నాను, చూద్దాం ఇంగ్లీష్లో ఎక్కడికైతే వెళ్ళాలో. ఇది అవుట్ ఆఫ్ సర్వీస్ అంటున్నది. ఇది ఏంటో, ఇది అదే కావచ్చు, self operated ticket vending machine. Okay, మన టికెట్ వెండింగ్ మెషిన్ అన్నట్టు ఇది చూపిస్తాను. స్కాన్ టు పే, ఇందులో వాడుకున్నది స్కాన్ టు పే చేయడానికి. Two tickets. మన సేమ్ మన హైదరాబాద్ మెట్రోలానే ఉంటుంది, బట్ మీద అంతా సేమ్. బట్ ఇప్పుడు ఇది బంద్ అయిపోయింది అంటున్నాడు. మెట్రో స్టేషన్ టెన్ అయింది కాబట్టి బంద్ చేసేస్తున్నారు. మా దగ్గర కార్డు లేదు. ఇక్కడ కార్డు కార్డు కూడా ఇచ్చారు, మనం స్వైప్ చేసి చేయొచ్చు. బాగుంది. ప్లాన్ చేయకుండా వచ్చాము, అది అయిపోయింది.
Do I don't you know send it.
మెట్రో క్లోజ్ అయిపోయింది. మెట్రో లోపలికి వెళ్దాం అనుకున్నాం కానీ మెట్రో క్లో close close అయిపోయింది.
Just tell your subscriber if you are going to upload this video or not.
సో అది కూడా అయిపోయింది. ఎటో ఒక దిక్కు తిరుగుదాం.
You just wasted another day.
మళ్ళీ మళ్ళీ ఇంకో
We are getting good light. We can have one selfie here.
Light బాగా వస్తున్నా సెల్ఫీ తీసుకుందాం అంటున్నాడు. సో సరే ఓకే, మళ్ళీ ఇప్పుడు ఎక్కడికి వెళ్తామో మాకు తెలియదు, బట్ వెళ్తాం మళ్ళీ.
Himalaya, Himalaya.
Dagdusheth temple,
Dagdusheth Halwai Temple.
Dagdusheth Halwai temple అక్కడికి వెళ్తాం.
It's a Ganesh temple.
First అయితే మేము స్నాక్స్ అలా, I mean fast food అలా ఏమన్నా చేసేసి ఏదైనా తినేసి వెళ్తాం. దానికైతే దగుల్ శెట్టి టెంపుల్కి అయితే వచ్చినాం. అదంతా గోల్డ్ గోల్డ్ అండ్ సిల్వర్తో చేసింది మొత్తం. లోపల దగుడ్ శెట్టి గణపతి గణపతి టెంపుల్ చూడొచ్చు. టెంపుల్ అయితే క్లోజ్ అయింది because ఇది లెవెన్ థర్టీ అయింది. లోపలికి వెళ్ళలేము. లోపల లోపలికి వెళ్ళాలంటే అటు సైడ్ నుంచి రావాలి. బయట నుంచి అయితే ఇది ఇది గ్లాస్, ఈ గ్లాస్ నుంచి బయట నుంచే దర్శించుకోవచ్చు వితౌట్ పర్మిషన్.
ఎంత రాత్రి అయినా సరే ఇక్కడ క్రౌడ్ ఉంటారు. ఇది వన్ ఇప్పుడు లెవెన్ థర్టీ అవుతున్నది టైము, బట్ ట్వెల్వ్ వన్ ఇప్పటివరకు కూడా ఉంటారు. సో ఇది మనకు అక్కడ కనిపిస్తున్నది చూడండి, అది గ్లాసు. అక్కడ లోపలికి వెళ్ళడానికి లేదు, బయట నుంచే మనం దర్శించుకోవచ్చు. ఇక్కడ మన వాళ్ళందరూ ఫొటోస్ అండ్ వీడియోస్ అక్కడ నుంచే బయట నుంచి తీసుకుంటున్నారు. అది గ్లాస్ అన్నమాట. పైన చూసుకున్నట్టయితే శివుడు, గణపతి ప్లస్ పార్వతి. అండ్ ఇది అక్కడ నేమ్ చూసుకున్నట్లయితే శ్రీమద్ దగుడ్ షేట్ హల్వాయి గణపతి మందిర్. ఇది దగుడ్ షేట్ గణపతి మందిర్. ఇది చాలా ప్రత్యేకమైనది. ఇది పూణేలో one of the most famous temple అన్నమాట. ఇక్కడికి వినాయక చవితి రోజు ఇక్కడ నుంచే అన్ని గణపతులు అనేటివి వెళ్తాయి. ఇక్కడ నుంచే వాళ్ళు స్టార్ట్ ఒక శోభాయాత్ర అనేది చేస్తారు. సో ఇది దగుడ్ శెట్టి ఏరియా, ఎప్పటికీ రద్దీగానే ఉంటుంది. ఫేమస్ దగుడ్ షెట్.
మేము దగుల్శెట్టి టెంపుల్ దగ్గర ఏదైనా తిందాం అనుకున్నాము, కానీ అక్కడ ఏమి ఏ రెస్టారెంట్స్ ఏమీ లేవు. జస్ట్ నార్మల్గా ఒక చిన్నగా హోటల్ ఉండేది. ఆ హోటల్లో వడాపావ్ అండ్ పూరి మాత్రమే తిన్నాము. అప్పటికే టైం ట్వెల్వ్ అయింది. మ్యాప్లో ఒక రెస్టారెంట్ గురించి లేకపోతే కోరేగావ్ పార్క్లో ఉందని తెలిసింది. అక్కడికైతే వెళ్ళాము.
మొత్తం పూణే గల్లీలలో తిరుగుతున్నాం.
सीधे चलेंगे हम लोग।
ఇధర్ కుछ तो है, టెంపుల్ ఉంది.
रुको, इधर कुछ नहीं है।
పూణేలో పోలీసు వాళ్ళు మమ్మల్ని ఆపారు. ఇది లైసెన్స్ అవన్నీ చెక్ చేశారు. మహారాష్ట్ర పోలీస్ ఎంహెచ్. అది సైడ్కి రైల్వే స్టేషన్. ఇప్పుడు ప్రస్తుతానికి మేము పూణే రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాం.
So
ఇప్పుడు టైం వచ్చేసి కిतना हो रहा है time? I think
one forty.
one one A M అవుతుంది. సో ఈ వన్ ఏఎంలో మాకు రెస్టారెంట్స్ చాలా ఉంటాయో, అవి రెస్టారెంట్స్ ఓపెన్ ఉంటాయో లేదో తెలియదు. సో మేము ప్రస్తుతానికి అయితే ఒక ఒక రెస్టారెంట్కి వెళ్తున్నాం. అది కోరేగావ్ పార్క్లో ఉంటుంది. సో ఆ రెస్టారెంట్కి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ చూద్దాం అక్కడ మనకు ఉంటుందో లేదో చూద్దాం restaurant. So Saurabh bhai,
We are almost doing night uh, night out.
night out almost నై హో గయా, నైట్ అవుట్ he హో గయా.
Yeah.
మేము నైట్ అవుట్ చేసేసినాం ఈరోజు.
पहुंचते पहुंचते में तीन बज जाएंगे वापस।
అక్కడ దగుల్ షెట్టి దగ్గర ట్వెల్వ్ వరకు ఉన్నాము. వన్ వన్ ఏఎంకి మొత్తం ఎలా ఉన్నది చూడండి, పూణే మొత్తం ఖాళీగా ఉంది.
The party to you. This is
Present ఇప్పుడు కోరేగాం పార్క్ వాళ్ళు మాత్రం ఎక్కడ పడితే అక్కడ ఉంటున్నారు.
ఈ
రెస్టారెంట్ కూడా బంద్ అయిపోయింది అది. కోరేగావ్ పార్క్కి వచ్చినాం. కోరేగావ్ పార్క్లో ఇక్కడ రెస్టారెంట్ ఉంటుందేమో అనుకున్నాం, కానీ ఇంకా ఈడ బంద్ అయిపోయింది, ఆ రెస్టారెంట్ బంద్ అయిపోయింది. ఇప్పుడు ఏం తగ్గకపోతే సరిగ్గా ఇంటికి వెళ్ళిపోతాం. సో అక్కడే దగులు చెట్టు కాడ ఎంతో కొంచెం తిన్నాం, పూరి అండ్ వడపావు తిన్నాం జస్ట్. అదే ఇక ఈ రోజుకి ఎక్స్పెక్ట్ చేసాం, బట్ లేదు. ఇక్కడ ఏంటంటే లెవెన్ కాగానే అన్నీ బంద్ అయిపోతాయి పూణేలో, ఎక్కడ అన్నీ క్లోజ్ అయిపోతాయి, ఎక్కడ ఉండవు. సో ఇదొక డ్రాబ్యాక్ పూణేలో. మన హైదరాబాద్లో అయితే ఎక్కడికైనా ఎక్కడికి వెళ్ళినా దొరుకుతాయి. సో ఇది వీడికి ఛాయ్ తాగుదామని చెప్పేసి తోలుకొచ్చినాం మా ప్రకాష్ గాడికి. ఇప్పుడు రెండు అవుతున్నది అడుగు. సరే చూద్దాం ఇప్పుడు ఎక్కడికి వెళ్తామో తెలియదు, but go with the flow. మొత్తానికైతే పూణే మొత్తం తిరిగేసి ఇప్పుడు తలవడే చౌక్ దగ్గర పోహా ఇక్కడ అమ్ముతున్నారు. ఇక్కడనే మేము మొత్తం పూణే మొత్తం తిరిగినాం, బట్ ఎక్కడ కూడా మాకు ఏం దొరకలేదు. బట్ ఇక్కడ తలవడే పూణేలో మాకు పోహా అండ్ కొంచెం అలాగే చాయ్ దొరికింది. సో ఈ బ్యాక్గ్రౌండ్లో బాగుంది. ఓకే, ఈ చిన్న కోటలా ఉంది, లోపల శివాజీ విగ్రహాన్ని పెట్టారు. ఈ ఏఎంకి ఇక్కడ వడపావ్ అండ్ అది పోహా, వేడి వేడిగా పొద్దు పొద్దుగలనే పోహా. అది
सांबर पोहा.
సాంబార్ పో, this is sambar and అది పోహా.
लेना चाहिए ना, खाना चाहिए ना।
ఖానా ఖాతా క్యా? సౌరభ్ తింటా అంటున్నాడు. Early morning early morning time చూస్తే ఎంత అవుతున్నది? Three twenty five. ఈ టైంకి ఇక్కడ ఉన్నాం మేము. నేను ఒక పోహ తీసుకుంటున్నా. Okay okay three A M poha. Saurabh bhai అయితే ఈరోజు మొత్తం
So now we are about to end our night trip, night uh, night out, and from tomorrow.
so let's go. అంటే మధ్యలోనే పెట్రోల్ అయిపోయింది. సో ఇప్పుడు పెట్రోల్ తీసుకొని వచ్చినాం. ఇప్పుడు పెట్రోల్ పోస్తున్నాడు మనోడు. హాయ్, వెళ్తున్నామా? చలో మొత్తం తిరిగి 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 వచ్చేసినాం. సో ఇది ఈ వీడియోలో మొత్తం నైట్ అవుట్ అయిపోయింది. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you, bye.